సో కరెంటు బిల్లులు, ఆరోగ్య బీమా, హెల్త్ ఈ బీమా ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటాయో వాటి మీద ఈ GST స్లాబ్లు అనేవి సామాన్యుని నడ్డి విరుస్తున్నాయి. సో వీటికి ఎప్పుడు పరిష్కారం అంటే at least GST three point ఓలో అయినా ఏమైనా పరిష్కారం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, కరెంట్ బిల్ అనేది మనం ఇంతకుముందు అనుకున్నట్టు కరెంట్ అనేది ప్రతి ఇండస్ట్రీకి కావాల్సిందే.
ఓకే.
అలా అని దానిని GST తగ్గిస్తే గవర్నమెంట్‌కి చాలా టాక్స్ రెవెన్యూ లీకేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్లుని ఇప్పుడు ఏమీ టచ్ చేయదు గవర్నమెంట్.
ఓకే.
ఆరోగ్య బీమా మాత్రం ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో జీరో చేశారు. అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు జీరో రేట్, నిల్ రేట్ చేశారు.
ఓకే.
సో దీనివల్ల అందరు సామాన్యులకి చాలా మంచి విషయం అది.
ఓకే. ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో ఉన్నాయి హోటల్స్, రెస్టారెంట్లు, IT services. మరి ఇప్పుడు టూ పాయింట్ ఓలో దీంట్లో ఏమైనా చేంజెస్ వస్తాయా?
So restaurant already five percent జీఎస్టీలో ఉంది శ్రీనివాస్ గారు.
ఓకే.
అది అలానే ఉంటుంది.
కాబట్టి అది అట్లానే ఉంటుంది.
హోటల్స్‌ని మాత్రం ఒక టూ కేటగిరీస్ చేశారు. కొన్ని ఎయిటీన్ పర్సెంట్, కొన్ని ఫైవ్ పర్సెంట్.
ఓకే. అచ్చచ్చా!
సో దానివల్ల ఏంటంటే హ్మ్, చిన్న హోటల్స్, తక్కువ టారిఫ్ ఉన్న హోటల్స్ మీద GST తగ్గడం వల్ల వాళ్ళ ఓవరాల్ రూమ్ రెంట్ ఇంకా తగ్గుతుంది.
ఓకే.
సో దానివల్ల వాళ్ళ సేల్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే. ఓహో!
ఈవెన్ కామన్ మ్యాన్‌కి కూడా ఇంకా హోటల్ అఫోర్డబిలిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో దానివల్ల కొంచెం టూరిజం కూడా పెరుగు డెవలప్ అవుతుంది.
కరెక్ట్. డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. IT services మీద ఎలాంటి మార్పు లేదు.
దాని మీద ఎలాంటి మార్పు లేదు. అది యాజ్ it is అలానే పెట్టారు.
రైట్. GST appellate tribunal ఎప్పటినుంచో చెప్తున్నారు. గవర్నమెంట్‌కి వ్యాపారులకు మధ్య ఈ GST వివాదాలు పరిష్కరించడానికి ఏర్పాటు చేస్తామని. ఎందుకు చేయట్లేదు? ఎప్పుడు చేస్తారు? టూ పాయింట్ ఓలో అని ఏర్పాటు చేస్తున్నారా?
సో GST టూ పాయింట్ ఓలో GST appellate tribunal మీద స్పెసిఫిక్ డిస్కషన్ ఏం లేదు శ్రీనివాస్ గారు.
ఓకే. అయ్యో!
ఇంకా అది ఫార్మేషన్ ప్రాసెస్‌లోనే ఇంకా ప్రొసీజర్స్ నడుస్తూనే ఉన్నాయి. కానీ అతి తొందరలో ఏర్పాటు చేస్తారు, చేయాలి.
త్రీ పాయింట్ ఓనా? ఫైవ్ పాయింట్ ఓనా?
<laughs> సో ఆహ్, ఈ సంవత్సరం ఎండ్ వరకు ఫార్మ్ చేస్తారనేది చెప్తున్నారు.
చెప్తున్నారు. రైట్.
సో అది గ్యారంటీగా వాళ్ళు చేయాల్సిందే.
ఆ!
ఎందుకంటే హ్మ్, ఇప్పుడు మనకు హయ్యర్ లెవెల్ అథారిటీకి డిస్ప్యూట్స్ మీద రిజల్యూషన్ ఫాస్ట్‌గా జరగాలంటే అప్పీలేట్ ట్రిబ్యునల్ గవర్నమెంట్‌కి అవసరం.
అది.
కాబట్టి వాళ్ళు త్వరగా చేస్తారు.
రైట్. సో e-invoicing, పన్ను ఎగవేతను అరికట్టడంలో e-invoicing అనేది కీలక పాత్ర పోషిస్తుంది కదా! సో దాన్ని ఇంకేమన్నా ఇప్పుడు దాని పరిధిని పెంచుతున్నారా?
సో e-invoicing ఇప్పుడు ఏంటంటే five crores or above turnover ఉన్న వాళ్ళకి e-invoicing applicable.
Okay.
So e-invoicing అనేది గవర్నమెంట్‌కి చాలా యూస్‌ఫుల్ టూల్.
అచ్చా!
సో దానివల్ల చాలా కాంప్లికేషన్స్‌తో పాటు చాలా రెవెన్యూ కూడా పెరిగింది గవర్నమెంట్‌కి.
ఓకే. అచ్చా!
సో, the GST two point ఓలో మాత్రం ఎలాంటి మార్పులు లేవు e-invoicing మీద.
ఓకే. ఓకే. ఇప్పుడు GST వల్ల రాష్ట్రాలకు చాలా ఆదాయం నష్టపోతుంది. రైట్? పోయినప్పుడు ఇన్నాళ్ళు ఏం చేసింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు ఎంత మేరకు నష్టపోయారో అంత ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ గడువు కూడా ముగిసిపోయిందంటున్నారు. మరి రాష్ట్రాల పరిస్థితి ఏంటి?
అయితే ఈ ఈ ఇవాళ మొన్న జరిగిన ఫిఫ్టీ సిక్స్త్ కౌన్సిల్ మీటింగ్ జరిగి ఆహ్, ఫైనల్ మీటింగ్ ముందేంటంటే జీఎస్టీ కౌన్సిల్ అన్ని స్టేట్ గవర్నమెంట్స్‌తో కూడా మీటింగ్స్ పెట్టుకుంటుంది.
ఓకే.
సో, అప్పుడే స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని అపోజ్ చేశాయి. మీరు ఇలా రేట్స్ తగ్గించడం వల్ల మాకు రెవెన్యూ తగ్గుతుంది అని.
ఓకే.
కానీ టెంపరరీగా ఒక త్రీ, ఫోర్ మంత్స్ డిఫ్ ఆహ్, తగ్గుతుంది. కానీ దీనివల్ల ఏమవుతుందంటే డిమాండ్ పెరుగుతుంది. ఇండస్ట్రీ ఎవ్రీ ఇండస్ట్రీలో డిమాండ్ పెరిగినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు వంద మంది కొనే దగ్గర నూట యాభై మంది కొంటారు. సో, ఆ యాభై మంది మీద టాక్స్ వస్తుంది గదా గవర్నమెంట్‌కి.
అవును.
So, in a longer run అది నలిఫై అయిపోతుంది. So, state Governments కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
Okay. Okay. Right. Composition scheme చిన్న వ్యాపారుల కోసం. అది ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఏమన్నా దాని పరిమితిని పెంచే అవకాశం ఉందా?
సో, కాంపోజిషన్ స్కీమ్ మీద టూ పాయింట్ ఓలో ఎలాంటి డిస్కషన్ లేదు.
అయ్యో!
కాంపోజిషన్ స్కీమ్ యాస్ it ఈస్‌గా పెట్టి ఇప్పుడు టూ పాయింట్ ఓలో అయితే దాని మీద ఎలాంటి చేంజ్ లేదు శ్రీనివాస్ గారు.
ఓకే.
అది యాస్ it is continue చేస్తుంది గవర్నమెంట్.
రైట్. రైట్. సో, ఈ GST రేట్ల మార్పు వల్ల మన భారతీయ ఎగుమతుల మీద ఏమన్నా ప్రభావం పడుతుందా? ఎక్స్‌పోర్ట్స్.
అయితే శ్రీనివాస్ గారు, ఎక్స్‌పోర్ట్స్ GST అనేది ఆహ్, అది ఎలా అంటే it's altogether different ఆహ్, ball game.
అచ్చా!
సో, అసలు ఎక్స్‌పోర్ట్స్ మీద మేజర్ ప్రొడక్ట్స్ మీద GST లేదు.
ఓహ్!
ఎందుకంటే ఎక్స్‌పోర్ట్ చేయడం వల్ల మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది.
అవును.
సో, ఫారెన్ currency reserves పెరుగుతాయి.
<clears throat>
సో, గవర్నమెంట్ is also అంటే depends on sector to sector government is encouraging exports.
హ్మ్.
So, అలా ఎక్స్‌పోర్ట్స్ చేసే వాళ్ళకి ఎక్స్‌పోర్ట్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తుంది. సో, ఈ GST టూ పాయింట్ ఓలో జీఎస్టీకి, ఎక్స్‌పోర్ట్స్‌కి ఎలాంటి చేంజెస్ లేవు.
Okay.
As it is continue అవుతాయి.
రైట్. సో, ఈ పన్ను ఎగేసే వాళ్ళు ఉంటారు కదా! పన్ను ఎగవేత బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా ఎప్పుడు. సో, వీళ్ళని పట్టుకోవడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ ఇట్లాంటి కొన్ని వచ్చాయి కదా! లేటెస్ట్ లైక్ డేటా అనలిటిక్స్ ఇట్లాంటివి వచ్చాయి కదా! సో, వీటి సహాయంతో వీటిని ఏమన్నా వాడుతుందా జీఎస్టీలో?
చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
<chuckles> అవునా?
అసలు చాలా అంటే చాలా అంటే మేము చూస్తుంటాం కదా!
అవునా? ఆ!
ఇప్పుడు క్లయింట్స్‌కి GST నోటీసెస్ కానివ్వండి, ఆహ్, గవర్న అసలు ఇప్పుడేంటంటే అంతకుముందు ఆఫీసర్స్ పనిచేసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఆఫీసర్స్ కాదు, సిస్టమ్స్ పనిచేస్తున్నాయి.
ఆ! అబ్బా!
సిస్ అంతకుముందేంటంటే ఏదైనా ఇష్యూ ఉందా? ఏదైనా వేరియన్స్ ఉందా? అనేది ఆఫీసర్ చెక్ చేయాల్సొచ్చేది.
ఆ!
ఇప్పుడు సిస్టమే చెక్ చేసి ఇదిగో ఇది ఉంది అని ఆఫీసర్‌కి ఇస్తుంది.
అవును. <laughs>
ఆఫీసర్స్ చేసుకో చూసుకొని ఆ! అని నోటీస్ పంపియడమే.
అంతే.
సో, ఏఐని, స్ టెక్నాలజీని చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
ఓహో!
సో, దీనివల్ల డెఫినిట్‌గా టాక్స్ ఎవేషన్ చేసే వాళ్ళకి ఏ చాలా ఇబ్బందులు కలుగుతాయి.
సూపర్. హ్మ్.
గవర్నమెంట్‌కి మంచిది. రెవెన్యూ పెరుగుతుంది. సో, ఇంకా ఎక్కువ వాడే స్కోప్ ఉంది గవర్నమెంట్‌కి.
అవునా? <laughs> ఇంకా కొత్త టెక్నాలజీ కోసం ఎదురు చూస్తదేమో. <chuckles>
ఉన్న టెక్నాలజీ‌నే ఇంకా వాడొచ్చు వాళ్ళు.
సమర్థవంతంగా వాడొచ్చు. కరెక్ట్. సో, ఈ ఆన్‌లైన్ గేమింగ్, క్యాసినోల మీద కూడా ఇరవై ఎనిమిది శాతం పెట్టారు. అప్పట్లో చాలా గొడవ గొడవ అయింది కదా! ఇప్పుడు దీని మీద ఏమన్నా పునరాలోచించే అవకాశం ఉందా టూ పాయింట్ ఓలో?
టూ పాయింట్ ఓలో అది ఫార్టీ పర్సెంట్ చేస్తారు.
ఓహ్!
చేసే అవకాశం ఉంది Srinivas గారు.
Very good. హ్మ్.
ఖచ్చితంగా వాటిని చేయాల్సిందే. అలాంటి వాళ్ళ వల్ల మనకు for a common man growth ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, do no doubt దాన్ని ఇంకా పనిష్ చేయాల్సిందే గవర్నమెంట్.
కదా! హ్మ్. దాని మీద అరవై కాదు వంద వంద పర్సెంట్ పెట్టినా తప్పేం లేదు.
<laughs> అంతే కదా!
ఎందుకంటే అది లగ్జరీ, అది అవసరం లేని పని మనకు.
చాలా మంది common man ఫ్యామిలీస్ జీవితాలు ఎన్నో ఎగ్జాంపుల్స్.
జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతమంది సూసైడ్‌లు చేసుకుంటున్నారండి.
హ్మ్.
చాలా దారుణం అది.
సో, డెఫినిట్‌గా వాటిని డిస్కరేజ్ చేయాల్సిందే. అండ్ గవర్నమెంట్ మంచి పని చేస్తుంది.
హ్మ్. Yes.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.